Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫైనల్గా ఎంతో ఎగ్జైట్మెంట్తో Lulu మాల్ చూడాలని వచ్చేసామండి. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. ఫోర్ ఫ్లోర్స్ వరకు ఉంది. సో మొత్తానికైతే Lulu మాల్ని అయితే ఎక్స్ప్లోర్ చేయాలని వచ్చేసానండి. స్టార్టింగ్ అయితే చాలామంది జనాలు ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మనము సాటర్డే సండే వెళ్తే ఇలాగే ఉంటారండి, చాలామంది ఉన్నారు. వీడియో తీసుకోవడానికి కూడా కొంచెం కష్టం అనిపించింది నాకు. ఈ Lulu మాల్ మొత్తం ఫోర్ ఫ్లోర్స్ వరకు ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మన డీమార్ట్ లాగా గ్రాసరీ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అలాగే సెకండ్ థర్డ్ ఫ్లోర్స్ వచ్చేసి షాప్స్ ఉంటాయండి. క్లోతింగ్ సెక్షన్, జ్యువెలరీ సెక్షన్, ఇలా ప్రతి ఐటమ్ అయితే ఉంటుంది. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి. అలాగే ఇంకా ఫైనల్గా పై ఫ్లోర్లో వచ్చేసి కిడ్స్ జోను, గేమ్స్ అవన్నీ ఉన్నాయండి. కాకపోతే మాకు కొంచెం టైం కుదరక కిడ్స్ జోన్కి అయితే వెళ్ళలేదు. ఓన్లీ ఇవన్నీ అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని అన్నీ చూసామండి. మాకైతే చాలా లాంగ్ అండి, అందుకని మేము అంతగా ఏం తీసుకోలేదు. వెజిటబుల్స్, గ్రాసరీ ఐటమ్స్ అవి కొంచెం రీజనబుల్ అనిపించింది. అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా రీజనబుల్ అనిపించింది. బేకరీ ఐటమ్స్ కూడా రీజనబుల్ అనిపించింది. ఇంకా రిమైనింగ్ యాజ్ యూజువల్ మన డిమార్ట్లో ఎలా ఉంటాయో అన్ని ప్రైస్ అలాగే ఉంటాయండి. ఓన్లీ క్లాతింగ్ సెక్షను అవి కొంచెం ప్రైజీ అనిపించింది. ఈ విధంగా మనకు అసలు చూడడానికి అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇంత మంచిగా డెకరేట్ చేశారండి. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా అన్నీ పక్క పక్కనే ఒకే కేటగిరీకి చెందినటి, లేకపోతే కలర్ కాంబినేషను ఇలా సెట్ చేశారండి. చాలా బాగుంది చూడడానికైతే. వెజిటబుల్స్ ఇవన్నీ ఇంకా మనం యాజ్ యూజువల్గా మార్కెట్లో ఎంత కాస్ట్ ఉంటుందో అంతే ఉన్నాయి. సో మేము ఇంకా ఇవన్నీ అయితే ఏమి తీసుకోలేదు. Only bakery items, food items కొన్ని తీసుకున్నాము. అలాగే ఇందులో మనకు కావాల్సిన పికిల్స్ అన్నీ ఉన్నాయండి. వెజ్ పికిల్స్ అయితే లేవు, నాన్ వెజ్ పికిల్స్ అయితే అన్నీ ఉన్నాయి. అలాగే ఫిష్కి సంబంధించిన పికిల్స్ అలా ఉన్నాయి. అలాగే రొయ్య పొట్టు ఇలా అన్నీ మొత్తం పొళ్ళు కూడా ఉన్నాయండి నాన్ వెజ్లో. వెజ్ పొళ్ళు ఉన్నాయి. వేరే కంట్రీ ఫ్రూట్స్, యాపిల్స్ అలా ఉన్నాయి. కొన్ని ఉన్నాయండి, అన్ని కంట్రీస్ మాత్రము లేవండి. ఏమో మేము వెళ్ళినప్పుడు మాత్రము కొంచెం అదర్ కంట్రీస్ అయితే కొన్ని ఫ్రూట్స్, కొన్ని వెజిటబుల్స్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం అన్నీ మన కంట్రీలో దట్టు మన హైదరాబాద్ సిటీలో ఉండేటివే ఉన్నవి. ఈ బేకరీ ఐటమ్స్ అయితే కొంచెము రీజనబుల్ అనిపించిందండి. చాలా బాగున్నాయి, టేస్టీ కూడా. ఈ బేకరీ కేక్ ఐటమ్స్ అయితే మేము రెండు తీసుకున్నామండి. చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా బాగున్నాయి. అలాగే పిల్లలు ఇక్కడ వచ్చేసి కొన్ని ఐటమ్స్ తీసుకొని తిన్నారు. చాలామంది ఉన్నారండి. కొంచెం వీడియో తీసుకోవడానికైతే నాకు కొంచెము చాలామంది అడ్డం వచ్చినట్లు అనిపించింది. ఎంత క్లారిటీగా తీద్దాం అనుకున్నా ఎక్కడ చూసినా జనాలు అయితే ఉన్నారు. ఇవి వచ్చేసి అన్ని డ్రై ఫ్రూట్స్ అండి. మంచిగా డెకరేట్ చేశారు ఏమేమి ఐటమ్స్ ఉండేవి. సో మనకు వాళ్ళు అక్కడే వాళ్ళు ఉంటారు స్టాఫు. మనకి ఏవి ఎన్ని కిలోస్ కావాలన్నా మనకు తీసి ఇస్తారండి. చాలా బాగా అరేంజ్ చేశారు అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకే చోట. అలాగే చాలా డిఫరెంట్ డేట్స్ కానీ అన్ని కంట్రీస్లలో ఉండే డేట్స్ ఇవాళ చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి పొడులు చెప్పాను కదండి, వెజ్ పొడులు, అలాగే నాన్ వెజ్ ఫిష్ ఐటమ్స్ కొంచెం పొడులు అయితే ఉన్నాయి. అలాగే ఇడ్లీ కారం పొడి ఇలా ఉన్నాయి. ప్రతి ఐటెం ఉందండి. ఇది లేదు అది లేదనేది అయితే లేదు. ఒక్కసారి అయితే అందరము చూడగలము. కాకపోతే ఇంత లాంగ్ వెళ్ళి మనము, మనకు నియర్ బై డీమార్ట్లు ఉంటాయండి, ఇంత లాంగ్ వెళ్ళి మనం అన్ని ఐటమ్స్ తీసుకోలేము. ఏదో కొత్తగా ఉన్నది, ఇన్నోవేటివ్గా ఉన్నది, మనకు ఎక్కడ దొరకవు అన్నటివి అయితే తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి అన్ని నాన్ వెజ్ పికిల్స్ అండి. అంటే అన్నీ సీ ఫుడ్లోనే ఉన్నాయి పికిల్స్. చికెన్ మటన్ అలా అయితే లేదు. ఇక్కడ పికిల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్నీ సీ ఫుడ్లోటివే కాబట్టి కొన్ని నేమ్స్ కూడా నాకు తెలియదు. మరి టేస్ట్ ఎలా ఉంటాయో ఏమో నాకు తెలియదు, అందుకని నేనేం తీసుకోలేదు. ట్రై చేసే వాళ్ళైతే ట్రై చేయొచ్చండి, తీసుకోవచ్చు. చూడ్డానికైతే ఫుల్ కలర్ఫుల్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవి పైనాపిల్ అండి. పైనాపిల్ కట్ చేసి వాటర్లో వాటర్లో మళ్ళీ సాల్ట్, మన చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అవి వేసి పెట్టారండి. రెడ్గా ఉంటాయి వాటర్, అందులో పైనాపిల్, యాపిల్ ఇలా కట్ చేసి పీసెస్ ఇస్తున్నారండి. చాలా టేస్టీగా ఉన్నాయి. అవి తెచ్చుకొని తిన్నాము. కాకపోతే అక్కడ తినడానికి లేదండి, బయటకు వెళ్ళిన తర్వాతనే తినాలి. ఏ లైన్కి వెళ్తున్నామో ఏమో తెలియట్లేదండి, అన్ని లైన్స్ ఉన్నాయి. ఇవి మళ్ళీ వెజిటబుల్స్ వచ్చాయి ఈ లైను. సో చాలా లైన్స్ అండి ఇలా. అసలు ఒక పక్కకి వెళ్తే మళ్ళీ ఇది చూసామా చూడలేదా అని అన్నట్లు ఉంటుంది. అన్ని రోస్ ఉంటాయి. ఇవి వచ్చేసి స్మాల్ అక్వేరియం అండి. ఫిషెస్ చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. పిల్లలైతే తీసుకో తీసుకో అని అంటున్నారు. వీటిని మళ్ళీ మనం మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమైనదే అనిపిస్తుంది నాకైతే అక్వేరియం ఉంటే. సో ఇక్కడ వచ్చేసి పెద్ద ఫిష్ అండి, అది చూడండి హాఫ్ కట్ చేసి పెట్టారు. స్టార్టింగ్ ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళాం కాబట్టి ఓన్లీ గ్రాసరీ ఐటమ్స్ అన్నీ మొత్తం అన్నీ చూసేసరికి కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి. ఇంకా సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్ అవి చూసేంత ఓపిక అయితే రాలేదు. సో అన్ని ఫ్లోర్స్ మనము చూస్తామా చూడలేమా అని ముందు అనుకోలేదండి. ఓన్లీ గ్రాసరీ ఐటమ్స్, ఈ ఫుడ్ ఐటమ్స్ ఇవి చూసేసరికి చాలా టైం అయిపోయింది. సో మీరు కూడా చూడాలి అనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చూసేసుకోవాలండి.
మేము వీడియో తీయడం వల్ల వీడియో షూట్ చేస్తూ ఉంటే చాలా లేట్ అయిపోయింది. ఓన్లీ ఒక్క ఫ్లోరే మేము చూడవలసి వచ్చింది. ఇక్కడ నాకు ఈ బౌల్ అయితే బాగా నచ్చిందండి, చాలా పెద్దగా ఉంది. Three thousand four thousand amount అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు అంత అవసరం లేదు కదా అనుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మొత్తం డ్రై ఫ్రూట్స్ అండి. అమ్మ బాబోయ్, చాలా రకాలు ఉన్నాయండి డ్రై ఫ్రూట్స్, చాలా ఉన్నాయి. సో అవి మళ్ళీ అదర్ కంట్రీస్వి, వేరే వేరే కంట్రీస్వి అన్నీ ఉన్నాయి. అందుకని అన్ని అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని నాకు నేమ్స్ కూడా అంతగా తెలియదండి. చాలా బాగున్నాయి అన్నీ. అవి పేసి పెట్టిన కంటైనర్స్ చాలా ముద్దుగా చాలా బాగున్నాయి. కొంచెం డిఫరెంట్గా మొత్తం గ్లాస్ లిడ్తో క్లోజ్ చేసి చాలా బాగున్నాయి లుక్ వైజ్ అయితే. సో ఇక్కడ వచ్చేసి అన్ని గ్రాసరీ ఐటమ్స్ ఉన్నాయండి. మనకు ఎన్ని కిలోస్ ఏ ఎంత కావాలో మెజర్మెంట్ చెప్పేస్తే వాళ్ళే మనకు వేసిస్తారు. ఫైనల్గా గ్రాసరీ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా పైన సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము, బట్టలు చూద్దామని వెళ్ళాము. కాకపోతే అబ్బా ఇక్కడ చాలా కాస్ట్ అయితే ఉన్నాయండి. పిల్లలకన్నా చూద్దాము తీసుకుందామని అనుకున్నాను. టూ ప్రైజీ అండి. సో జస్ట్ అలా విండో షాపింగ్ చేసేసి వచ్చేసానండి. టైం అంతా ఫస్ట్ ఫ్లోర్లోనే అయిపోయిందండి, only grocery items. So next time నేను వెళ్ళి పైన ఫ్లోర్స్ అన్నీ నేను ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Bye bye.